అంకిత నాయుడు అసలు రెండో పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నారు? ఫస్ట్ పెళ్ళి అయిన వెంటనే డివోర్స్ ఎందుకు తీసుకొని సెకండ్ మ్యారేజ్కి ఎలా రెడీ అయ్యారు? సో ఎవరు ఏంటి అని చాలామంది, సో కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తుంటే కొంతమంది పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు. సో అక్కడ ఏంటి మ్యాటర్ అంటే, తను ఫస్ట్ మ్యారేజ్ డివోర్స్ అయ్యి ఇంకా చాలా రోజులు అయింది. తర్వాత తను తన కమ్యూనిటీ ద్వారాగా పెళ్లి చేసుకుంటుంది అనే విషయం మన అందరికీ తెలిసింది. బట్ హల్దీ ఫంక్షన్స్ ఫొటోస్ అయితే చాలామంది సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం యాడ్ చేశారు అనమాట. వాళ్ళ అమ్మగారుతో సో వాళ్ళ ఫ్యామిలీ కుదిర్చిన పెళ్ళి ఇదనమాట. సో ఇక్కడ అబ్బాయి ఎవరు ఏంటి అనేది అంకిత గారు త్వరలో రివీల్ చేస్తారు, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి మెహందీ అనమాట. లుక్స్ అయితే సూపర్ ఉన్నాయి, డ్రెస్సింగ్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉన్నాయి. అంత గ్రాండ్గా అంత బడ్జెట్ పెట్టి పెళ్ళి, సో వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళికి ఇంత అంగరంగా చేసుకోవడానికి కారణం ఏంటి, ఎవరు ఏంటి అని చిన్న చిన్న డౌట్స్ వస్తున్నాయి. బట్ ఆ డౌట్ అన్నీ క్లారిఫై అవ్వాలంటే తను వీడియో అప్లోడ్ చేయాలి, లేకపోతే తనంతగా తను చెప్పాలి. అండ్ అక్కడ తెలుస్తూనే ఉంది తను వ్లాగ్ కూడా రికార్డ్ చేసిందని. బట్ కమింగ్ సూన్ అని అన్నారు కాబట్టి వీడియోస్ సో చూడాలి. ఇవైతే నాకు దొరికిన కొన్ని హల్దీ అండ్ మెహందీ ఫొటోస్ అనమాట. ఇక్కడైతే మ్యారేజ్ ఫొటోస్ అసలు నేను యాడ్ చేయలేదు. సో నాకు కూడా కొంచెం డౌట్ ఉండే, ఇంత త్వరగా సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి, ఇంట్లో ప్రెజర్ వలన, లేకపోతే తనంటూ ఒక సాంప్రదాయంగా ఇక పెళ్లి చేసుకోవాలి అన్నట్టు చేసుకుంటుందా, అండ్ అంత త్వరగా మూవ్ ఆన్ ఎలా అయింది ఏంటి అని కొంచెం పిచ్చి పిచ్చి డౌట్స్ ఉండే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ ఒకటి, అండ్ తను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది గ్రాండ్గా, ఫస్ట్ పెళ్లి కన్నా ఇంకా కొంచెం గ్రాండ్గా ఇంత బడ్జెట్లో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి, అండ్ శారీ జ్యువెలరీ అంత కాస్ట్ పెట్టడం ఏంటి, మినిమం జ్యువెలరీ అయి ఉండొచ్చు. అండ్ అవన్నీ తెలిసింది ఇక్కడ బేగం బజార్లో తీసుకున్నారనమాట. సో ఆ షాపింగ్లోకి పెట్టారు. అండ్ అంతకుముందు కూడా షాపింగ్ లాగా పెడితే నార్మల్గా అనుకున్నాం, బట్ ఈ పెళ్ళి హడావిడని ఎక్కడ రివీల్ చేయకుండా అలా సడన్ సర్ప్రైజ్గా వీడియో పోస్ట్ చేయడం కొంచెం. అండ్ చాలామంది ఫస్ట్ హస్బెండ్ ఫోటో యాడ్ చేసి ఇప్పుడు సెకండ్ అని ఏదో పెడుతున్నారు, అవన్నీ not correct. So me use కోసం తన ఫస్ట్ హస్బెండ్ని యాడ్ చేయడం తప్పు. సో ఇప్పుడు ఫొటోస్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకుని వీడియో అప్లోడ్ చేసుకుని అంతే.